Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ పచ్చడి. వంకాయ పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. 15 పచ్చిమిరపకాయలని కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలను కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి 400 గ్రాముల వంకాయలండి. ఉప్పు పసుపు వేసి వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకొని వంకాయల్ని ఉడికించుకోవాలి. వంకాయల్లోని నీరు మొత్తం ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. వంకాయ పచ్చడి మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. వంకాయ పచ్చడి తాలింపు కోసం ఒక కళాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పొట్టు వలిచిన వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని ఎర్రగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న వంకాయ పచ్చడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే vankayapachadi ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.